గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్లో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. క్షయవ్యాధి ఎలా వస్తుంది, వైద్యులను ఎలా సంప్రదించాలి, చికిత్స విధానం గురించి అవగాహన కల్పించారు. డాక్టర్ అనూష, డాక్టర్ శ్రీదేవి తదితరులు పాల్గొని ఉచితంగా వైద్య పరీక్షలు జరిపారు. క్షయవ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే వైద్యులను సంప్రదించాలని చెప్పారు. ముందస్తు జాగ్రత్తలు పాటించి ఎప్పటికప్పుడు చికిత్సలు చేయించుకోవడం ద్వారా క్షయవ్యాధిని నివారించవచ్చని వారు సూచించారు.
నమస్కారం, నేను doctor Sridevi, consultant interventional pulmonologist, KIMS Shikhara hospitals, Guntur. ఇవాళ వరల్డ్ టీబీ డే సందర్భంగా టీబీ అనే వ్యాధి కోసం మనం అవగాహన పెంచుకుందాం. టీబీ అనేది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. అయితే ప్రపంచంలో ఇతర దేశాల్లో కంపేర్ చేసుకుంటే ఈ టీబీ అనేది మన ఇండియా వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందువలన అంటే ఇండియా అనేది కొంచెం ఎక్కువగా over crowded, over populated country కాబట్టి. ఈ టీబీ వ్యాధి అనేది ఒకరి నుండి ఒకరికి, అంటే కంటేజియస్ డిసీజ్ అంటాం, ఇది ఒకరి నుండి ఒకరికి ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటది. అయితే టీబీ ఉందా లేదా అనేది తెలుసుకోవడం ఎలా? దీనికి ముఖ్య సిమ్టమ్స్ ఏంటి అంటే క్రానిక్ కాఫ్, అంటే దీర్ఘకాలిక దగ్గు, రెండు వారాలు పైబడి దగ్గున్న వాళ్ళలోను, దగ్గుతున్నప్పుడు కఫంలో రక్తం కనిపించినా, లేకపోతే లో జ్వరం, ఒక దగ్గర దగ్గర నెల నుండి లో జ్వరం ఏమన్నా ఉన్నా, బరువు తగ్గిపోవడం, ఆకలి తగ్గడం, ఇలాంటి ఏ లక్షణాలు ఉన్నా దగ్గరున్న పల్మనాలజిస్ట్ ని వెంటనే సంప్రదిస్తే వాళ్ళు టీబీ యొక్క పరీక్షలు చేస్తూ ఉంటారు. ఈ టీబీ అనేది రెండు రకాలుగా ఉంటది, drug sensitive tuberculosis, drug resistant tuberculosis అనేది. ఈ డ్రగ్ సెన్సిటివ్ ట్యూబర్క్యులోసిస్ లో గవర్నమెంట్ వాళ్ళే టీబీ ఉన్న వాళ్ళకి ఫ్రీగా మందులు ఇస్తారు. ఆరు నెలలు మందులు వాడాల్సి ఉంటది. ఎవరైనా ఈ ఈ డ్రగ్ సెన్సిటివ్ ట్యూబర్క్యులోసిస్ వచ్చిన వాళ్ళు ఎవరన్నా దాన్ని అశ్రద్ధ చేసి మందులు సరిగ్గా వాడకపోతే అది డ్రగ్ రెసిస్టెంట్ ట్యూబర్క్యులోసిస్ లోకి దారితీస్తుంది. దీన్నే మొండి రకమైన టీబీ అంటాం. దీనికి పద్దెనిమిది నుండి ఇరవై నెలల వరకు మందులు వాడుకోవాల్సి.
నా పేరు doctor Anusha, senior consultant pulmonologist, KIMS Shikhara Guntur hospital నందు. ఇవాళ మేము ఇక్కడ కిమ్స్ శిఖర హాస్పిటల్ నందు వరల్డ్ టీబీ డే సందర్భంగా క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఈ క్యాంప్ ముఖ్య ఇంటెన్షన్ ఏంట్రా అంటే టీబీ గురించి అవగాహన కల్పించటం, ఆల్రెడీ టీబీ ఇంతకుముందు వచ్చి తగ్గిన వాళ్ళకి ఏదన్నా కొత్త ప్రాబ్లమ్స్ తలెత్తుతుంటే వాటి గురించి గైడెన్స్ ఇవ్వటం, ఆ టీబీ ఉందేమో అనే అనుమానం ఉన్న వాళ్ళకి ఫ్రీగా టెస్టులు చేయటం, స్క్రీనింగ్ టెస్టులు చేయటం, టీబీ టీబీ జబ్బును గురించి అవగాహన కలిగించటం. దీనివల్ల మేము సాధించాలనుకుంటున్నది ఏమిట్రా అంటే టీబీ అనేది దీర్ఘకాలిక వ్యాధి. అది it is T B is a preventable and curable disease. T B సోకిన వాళ్ళకి ప్రాణాపాయం అని మనం దాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు. పాత రోజుల్లో మళ్ళీ క్షయ అంటే ఇది ప్రాణాంతకం, వదిలేస్తాం అనే అవసరం లేదు. ఇవాళ రోజున రకరకాల మందులు ఉన్నాయి. కరెక్ట్ టైంకి టెస్టులు చేసుకొని దాని సిమ్టమ్స్ ని ముందుగా గుర్తించి, దాని లక్షణాలని ముందుగా గుర్తించి కరెక్ట్ టైంకి టెస్టులు చేయించుకొని కరెక్ట్ గా ట్రీట్మెంట్ కోర్సు వాడితే టీబీ అనే దాన్ని పూర్తిగా మనము ఆ నివారించవచ్చు, అరికట్టవచ్చు కూడా. ఇది పేషెంట్ పేషెంట్ ఒక్కడి పరంగానే కాదు.